நை ஜகத் ஜெய் ஜகத் ஜெய் ஜய ஜெய் ஜகத் ஹர்மன்னட்கர் நாயக்கர் அதலே ஹர்மன்னட்கர் நாயக்கர் குய்தா అలయ మనకొడ మాట జై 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 దేవులపైన రాజకీయ్యం జై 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 జ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు ఆయన సుపుత్రుడు లోకేష్ గారు వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా దేవుడి పైన కుటీల రాజకీయాలు చేసి స్వార్థ రాజకీయాలతో లబ్ధి పొందే కార్యక్రమము సాక్షాత్తు కలియుగ వైకుంఠుడిని కూడా రాజకీయాల్లోకి లాక్కొచ్చిన దుర్మార్గ ప్రభుత్వము ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ సాక్షాత్తు ఎంతో వైభవము కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుపతి లడ్డూ పైన ఏ రకంగా జంతువులు కొవ్వుతో ఆ యొక్క లడ్డూలు తయారు చేశారని పెద్ద అభాండాలు వేసిన దుర్మార్గపు ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవాళ సిట్ అధికారులు ఎన్డిబి ఇంకొక రెండు ప్రభుత్వ సంస్థ లాబొరేటరీస్లో నాలుగు శాంపిల్స్ చేపిస్తే ఆ నాలుగు శాంపిల్స్లో ఏ రకమైన నో ట్రేసెస్ ఆఫ్ యానిమల్ ఫ్యాట్స్ అని క్లియర్గా మెన్షన్ చేస్తే మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ ఆధారాలతో దుర్మార్గంగా తిరుపతి లడ్డూల్లో జంతువులు కొవ్వుతో బీఫ్ ఫ్యాట్ పిగ్ ఫ్యాట్ ఫిష్ ఆయిల్ అని చెప్పి మెన్షన్ చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మరి దాన్ని సన్నాయి నొక్కులు నొక్కుతూ వాళ్ళకు అనుకూల మీడియాలో ఈ సంవత్సరంన్నర కాలంలో ఎంత దుర్మార్గంగా దుష్ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం ఇవాళ మేము ఒకటే అంశం చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందూ లోకానికి ఆయన బేషరత్తుగా క్షమాపణ చెప్పాలి పాయింట్ నెంబర్ వన్ రెండోది మీరు తిరుమల తిరుపతి దేవస్థానము ముగ్గురు మూడు ఫ్లైట్లు వెళ్తారు అందరు కట్ట ఒక ఫ్లైట్లు వెళ్తారు వెళ్ళండి అక్కడ ఏడుకొండలు ఎక్కండి ఎక్కిన తర్వాత నేల ముక్కుని రాసి ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి మీరు బేషరత్గా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం ఎందుకంటే సంవత్సరన్నర కాలంలో ప్రజలందరూ కూడా చాలా అయోమయానికి గురయ్యారు ఏంటి నిజంగా అందులో జంతువులక ఉందా అని చెప్పేసి ఆందోళన చెందిన సందర్భం మరి ఇవాళ సిబిఐ అదేవిధంగా సిట్ సంయుక్తంగా దీన్ని దర్యాప్తు చేసి నాలుగు వందల డెబ్బై పేజీలతో ఆనరబుల్ నెల్లూరు కోర్టులో వాళ్ళు ప్రజెంట్ చేశారు ఛార్జ్షీట్ని మరి ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నాం ఎంత అహంకారంతో మీరు ఈ సంవత్సరన్నర కాలంలో ఇష్టం వచ్చిన దుర్మార్గ ప్రచారం చేశారు అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే మనము కింద నుంచి పైదాకా మనమే ప్రభుత్వంలో ఉన్నాం కదా మేము ఏం చెప్తే అది చెల్లుతుంది అని దేవుణ్ణి సైతం రాజకీయాల్లోకి తీసుకొచ్చిన దుర్మార్గులు ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఈ ముగ్గురు కూడా ఉన్నారు దీన్ని బీజేపీ పెద్దలు కూడా మీరు బయటకు వచ్చి ఎవరైతే హిందూ సమాజంలో ఉన్న పెద్దలందరూ కూడా బయటకు వచ్చి ఆర్ బజరంగ్ దళ కానీ ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ మీరు ఇప్పటిదాకా ఎందుకు స్పందించలేదు అని అడుగుతా ఉన్నాం ఈ దుర్మార్గులైన ఈ వ్యక్తులు ఈ రకంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడారు వీళ్ళపైన మీరు ఎందుకు స్పందించట్లేదు అని హిందూ సమాజాన్ని అడుగుతా ఉన్నాం మరి ఈ రకంగా తిరుపతి లడ్డూ పైన ఎవరైనా అభండాలు వేస్తారండి ఇప్పుడు నిజంగా అందులో ఎక్యూజ్ లో ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు ఏ త్రీ ఏ ఫోర్ ఏ ఫైవ్ చూస్తే అందులో ఎక్యూజ్డ్లు జైన్ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉన్నారు జైన్ సామాజిక వర్గం అంటే మామూలుగా చేమలను కూడా చంపరు దోమలను కూడా చంపరు నోటుతో ఊదే సందర్భం ఉంటుంది మరి అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి బీఫ్ ఆయిల్ అదేవిధంగా ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిపారు అంటే ఎవరు నమ్ముతారండి మరి ఈ రకంగా దుర్మార్గంగా చేసినందుకు ఈ కలియుగ వైకుంఠడే ఈ జన్మలోనే ఈ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు కో అందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా శిక్షిస్తారని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాము మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బేషరత్గా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తాం